ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ విఠలానందాయ నమః. అధ్యాయం రెండు. ఏకనాథుని బాల్యము. పరమపూజ్య ఏకనాథ్ మహారాజ్ వారి దివ్య చరిత్ర. అనేక మంది ముక్తులైన మహాత్ములు ఈ భూమిపై జరిగే సత్కార్యాలను, దుష్కార్యాలను, మానవుల జీవిత గమనాలను, వారి పోకడలను వీక్షిస్తూ ఒక్కొక్కసారి ఈ మానవులు పొరపాట్లు, తప్పులు చేస్తూ ఉంటే స్పందిస్తారు. భగవంతుని మన్ మనందరి తరపున ప్రార్థిస్తారు. ఆ మార్గమున ఆ మార్గాన్ని అనుసరించి మానవులను సన్మార్గంలో పెట్టేందుకు పెట్టేందుకు ఏదైనా ఉపాయం తెలపమని దైవాన్ని ప్రార్థిస్తారు. వారి ప్రార్థనలు మన్నించి దైవం కరుణిస్తే వారే దైవాదేశంతో ఈ భూమిపైన జన్మిస్తారు. మహాత్ములు జన్మించింది మొదలు కొందరు కష్టాల పరంపరను ఎదుర్కొంటూ ఇతరులకు సేవలు చేస్తూనో లేక కష్టాల్లో ఉన్న వారిని ఆదుకుంటూనో దీనుల పట్ల దయ కలిగి ప్రవర్తిస్తూ దైవం దైవం దీనుల పట్ల దయగలిగి వర్తిస్తూ తమకు సుఖం కావాలని కోరుకోకుండా జీవితాన్ని కొనసాగిస్తారు. వారు జన్మని జన్మించినదే సంఘంలోని చీడపీడలను వదిలించుటకే కదా. రైతు పొలంలో పంట వేసి కలుపు మొక్కల్ని ఏరివేసిన విధంగా మహాత్ములు కూడా వ్యక్తుల్లోని దుష్టగుణాలను, అవగుణాలను తొలగించేందుకు భగవంతుని సహాయంతో పాటుపడతారు. వ్యక్తుల్లోని దుర్గుణాలు తొలగిపోయిన తర్వాత వారిలో సద్గుణాలు పాదుకుంటాయి. కావున దుర్గుణాలు, దుష్టభావాలు నెలకొని ఉంటే వ్యక్తి దుష్టుడంటారు. దుర్గుణాలు సద్గుణాలు పాదుకొని ఉంటే సజ్జనుడు అంటారు. ఈ దుష్టత్వము, శిష్టత్వము గుణముల వలననే మనిషికి ఆపాదించబడును. కావున గుణముల మార్పిడి, భావాల మార్పిడి వలన అందరూ కూడా సజ్జనులయ్యే అవకాశము ఉన్నది. పుట్టుకతో ఏ మానవుడు దుష్టుడు కాదు. వ్యక్తి దూషణ పని పనికిరాదని మహాత్ముల ప్రబోధము. వారు అవతరించి చేయదలిచిన కార్యం పూర్తి కాగానే సునాయాసంగా ఈ శరీరాన్ని వదిలివేస్తారు. అందరిది మానవ జన్మయే, నరదేహమే. కానీ ఒక్కొక్క క్షణం ఆలోచిస్తే అందరికీ అర్థమవుతుంది. వారి వారి ప్రవర్తన, గుణముల ప్రకాశము, దివ్య భావ వ్యక్తీకరణముల ద్వారా వారి నామము, రూపము పవిత్రతను సంతరించుకుని అందరికీ ఆదర్శంగా ఈ భూమిపై ప్రసిద్ధి చెంది ఉన్నారు. వారి జీవిత చర్యలు మనందరినీ పవిత్రీకరించి పునీతం చేస్తాయి. వారి జీవిత ఘట్టాలు మనల్ని కష్ట సముద్రం నుంచి దాటివేస్తాయి దాటిస్తాయి, సమస్యలకు పరిష్కారాన్ని చూపిస్తాయి. అందువల్లనే వారి చరిత్రలు చిరస్మరణీయములైనాయి. ఏకనాథ్కు అతి చిన్న వయసులోనే తల్లి తండ్రి దిగ దిగవ దివంగతులైనారు. ఆయన అనాథ అయినాడు. కానీ తాత నాయనమ్మలు అతనికి ఆ లోటు తెలియకుండా తెలియరానీయకుండా అతన్ని గారాబంగా ఆయనను పెంచి పెద్ద చేసి పెద్ద చేస్తూ వచ్చారు. ఏకనాథ్ బాల్యంలోనే భక్తి మార్గంలోనికి ఆకర్షించినవాడు. తాత ముత్తాతల వారసత్వంగా వచ్చిన దీనరక్షణ పరహితం వైపు బాగా మొగ్గు చూపేవాడు. ఆయన చదువులోనూ ఆటల్లోనూ హరికథ శ్రవణంలోనూ కూడా ముందు ఉండేవాడు. పైటానుకు వచ్చే సాధువులు సన్యాసులందరినీ దర్శించేవాడు. వారు ఏ సాంప్రదాయకులైనా వారు చెప్పే ప్రవచన ప్రవచనములు విని వారికి నమస్కరించి తనకేమైనా సందేహాలు ఉంటే అడిగి మరీ తెలుసుకునేందుకు ప్రయత్నించేవాడు. వీరు అతనికి సమాధానం చెప్పితే చెప్పేవారు. కొందరు, నాయన, శాస్త్రంలో ఉన్నదేదో మేము చెప్తున్నాం, కానీ దాని అనుభవం మాకు తెలియదని చెప్పేవారు. అర్థమైనా కాకపోయినా వారు చెప్పే విషయాలను మాత్రము ముందు వరుసలో కూర్చుని శ్రవణం చేసేవాడు. ఎందరో సాధువులు ప్రాణాయామం విధులు, ధ్యాన యోగాది సాధనలు చేస్తూ ఉంటే చూచి ఇలా చేసినందుకు చేసినందువలన గల ప్రయోజనము ఏమిటి అని ప్రశ్నించేవాడు. వారిలో కొందరు శాంతంగా, నాయనా, నీవు చిన్నవాడివి, నీకు ఇప్పుడు అవి అర్థం చెప్పినా అర్థం కావు. గురువుల వద్ద తగు సమయంలో ఉపదేశాన్ని పొందాలి. అందులకై కొన్ని సంవత్సరములు సేవ చేయాలి. అది కూడా సద్గురువుల అది కూడా సద్గురువు లభించాలి. ఆ విధంగా ఈ యోగ విద్య గురు పరంపరత గురు పరం పరంపరాగతంగా లభించాలి. మేమేదో రెండు క్షణాలలో నేర్పించేది కాదు అని చెప్పేవారు. భగవంతుడు భగవంతుణ్ణి భజించుట, ఆయనను ప్రార్థించుట ద్వారా మరి ఏమి పొందలేమా అని కొందరిని ప్రశ్నించేవాడు. భగవంతుని ప్రార్థించుట మన వంతు, ఏమైనా లభిస్తుందా లేదా అనేది ఎవరూ దృఢంగా చెప్పలేని విషయం నాయన. కొన్నిసార్లు అత్యంత సులభుడని చెప్తారు. పూర్వయుగంలో ప్రార్థించగానే ద్రౌపదీదేవికి కౌరవ సభలో మానసంరక్షణ చేశాడు. పాండవులందరినీ వారు కోరుకుండా కోరుకోకుండానే లక్క ఇంటి నుంచి కాపాడినాడు. తదుపరి అరణ్యవాసంలో వారికి దుర్వాస మహర్షి వల్ల వచ్చిన సంకట సంకటాన్ని యుక్తితో నివారణ చేసినాడు. అలాగే అలాగైనా కా కూడా మాయాజూదం సమయంలో మాత్రము ఏ విధమైన సహాయం చేయలేదు. దీనికి మహాత్ములైన వారు భగవంతుని తత్వమును అర్థం చేసుకోవాలి. మాయాజూదమప్పుడు వారు ప్రార్థించలేదు, ఆయన సహాయం కోరలేదు, కాబట్టి ఆయన స్పందించలేదని చెప్తారు. అందుకని నాయన, సర్వకాల సర్వావస్థలయందు ఆ పరమపురుషుడైన వారిని ధ్యానిస్తూ మన జీవితాన్ని గడుపుకుంటూ ఉంటే మనకొచ్చే ఆపదల విషయం మనకన్నా భగవానికి ఎరుక కాబట్టి మనల్ని రక్షిస్తాడని విశ్వాసంతో భజిస్తూ ఉన్నాము. ఆయన దర్శనం అంటావా ఏమో, ఏమై మేమైతే పొందలేదు అని చెప్పేవారు వారు. శ్రద్ధతో ఆ విషయాలను ఆలకించి ఏకనాథుని మనసులో ఆలోచన పరంపరలు బయలుదేరినవి. ఈ వ్యక్తులు ఇంత భక్తి చేసినా భగవద్దర్శనం కలగలేదంటున్నారు. దైవం దయామయుడని కీర్తిస్తున్నారు. ఏ విధమైన సాధనలు చేసినా వారి జీవితాంతము చేసిన భగవద్దర్శనం కాకుంటే ఏం ప్రయోజనము? వేదాధికారం గల బ్రాహ్మణులు పండితులమని అహంకరిస్తున్నారు. క్షత్రియులు బాహుబలం కలవారమని అహంకరిస్తూ ఉన్నారు. తోటి వారికి వీరంతా ఎంతవరకు ఉపయోగపడుతున్నారు? ఇంతవర ఇతరులకు ఉపయోగపడని వీరి పే వేద పరిజ్ఞానం కానీ, యోగాభ్యాసము విద్య కానీ, హరికథలను వీణుల విందుగా చెప్పి వినేవారి తలనూపించే చాతుర్యమే గాని ఈ నరజన్మను తరింపచేసే ముక్తి అనే పదాన్ని తెలుసుకునేటందుకు ప్రయోజనకారి కానప్పుడు ఇవన్నీ ఎందుకు చర్చిస్తూ ఉన్నారు అని ఏకనాథ్ ఆలోచిస్తూ ఉండేవాడు. తన తోటి పిల్లల వలె కాక నిరంతరం ఏదో తపనతో ఉండటం గమనించిన వారి తాతగారైన చక్రపాణి గారు అనేక విధాలా ఆలోచించేవారు. తన మనవడికి యుక్త వయసులో వివాహం చేసి ఒక ఇంటివాడిని చేస్తేనే ఆయన తన బాధ్యత తీరిపోతుందని యోచించేవారు. ఏకనాథుని జిజ్ఞాస, తాత మనవడు ఎవరి ఆలోచనలతో వారు సతమతమవుతూ ఉండేవారు. వారింట్లో ప్రతిరోజు సాయంకాలం పురాణ పఠనానికి ఒక శాస్త్రి గారు వచ్చేవారు. ఆయన చెప్పే పురాణం చక్కగా శ్రవణం చేసి ఒకనాడు ఏకనాథుడు శాస్త్రులు గారు ఈ పురాణ శ్రవణంతో అనేక పాపాలు నశించిపోతాయని చెప్తూ ఉన్నారు కదా, ఈ లోకంలో ఎందరో బాధపడుతుంటే వారు పూర్వజన్మలో పాపాల ఫలితాన్ని ఈ జన్మలో కష్టాలు బాధల రూపంగా అనుభవిస్తున్నారని ఊరుకుంటారేమిటి? ఈ పురాణం వారికి వినిపించి వారి పాపాలన్నీ నశింపజేస్తే పాప ఫలిత ఫలితాలైన బాధలు పోతాయి కదా. తమ వంటి వారి వలననే వారి బాధలు నివారించబడాలి, ఆ పని చేద్దామా అని అడిగినాడు. శాస్త్ర ఆ శాస్త్రి గారికి కోపం వచ్చింది. ఏమిటయ్యా, నీ వయసుకు మించిన మాటలు మాట్లాడుచున్నావు? పుణ్యాత్ములు పుణ్యాత్ములే, పాపాత్ములు పాపాత్ములే. పుణ్యాత్ములు వెళ్ళి పాపాత్ముల పాపాలను రూపుమాపే ప్రయత్నం చేస్తే భగవంతుడు మనల్ని కూడా పాపాత్ముల్లో కలిపేస్తాడు. వాళ్ళు చేసిన పాపకార్యాలు వారే అనుభవించాలి అని వేరే వేరే అని వేరే వారు నివృత్తి చేస్తే భగవంతుని ధిక్కరించినట్లు కాదు. ఇదిగో అబ్బాయి, ఈ పిచ్చి పిచ్చి ఆలోచనలు మానుకో. చక్రపాణి గారు పుణ్యాత్ముడు, ఆయన మనసుకు కష్టం కలిగించుకని మందలించినాడు. తర్వాత వారి తాతగారిని చక్రప చక్రపాణి గారితో ఆ శాస్త్రులు గారు ఈ విషయం అంతా చెప్పి ఏకనాథ్ భావాల భావనలన్నీ ఏదో లోకోద్ధరణ మార్గంలో ఉన్నాయి, అతన్ని సాధువులు సన్యాసుల సహవాసం నుంచి మరలించడం మంచిది అని సలహా చెప్పేవా చెప్పారు. తాతగారిన చక్రపాణి గారు తన ఆలోచన కూడా అతని విషయంలో ఈ విధంగానే ఉన్నదని చెప్పినారు. ఏకనాథునితో తాతగారు ఏకాంతంలో తన బాధనంతా వెళ్ళబోసుకున్నారు. నాయనా ఏక, నీవే నా ఆశాజ్యోతివి. నీపైన నా జీవితం ఆధారపడి ఉంది. నీవు పెద్దవాడవై వృద్ధిలోకి రావాలి. వివాహం చేసుకుని సంసార బాధ్యతలను వహిస్తూ వంశాభివృద్ధిని చేయాలి. అప్పుడు గాని నా మనస్సుకు శాంతి లభించదు. నీ తల్లిదండ్రులు వహించవలసిన భారము నేను వహిస్తూ ఇప్పటి వరకు నిన్ను ప్రేమతో సాకుచున్నాను. నా ప్రేమలో ఏమైనా లోపం ఉన్నదా చెప్పు. నీ ఆలోచనలన్నీ మరో విధంగా సాగుట కారణమేమిటి అని సుదీర్ఘంగా తన భావదనంతా చెప్పుకుని కన్నీరు కార్చినారు. ఏకనాథుడు అదంతా విని, తాతగారు, మీరు ఇలా కన్నీరు కార్చితే నేను చూడగలనా? నేను మాత్రము మీ మనసును నొప్పించే పని ఏమైనా చేశానా? తల్లిదండ్రులను ఎరుగని నాకు మీరే కదా కదా దైవాలు, మీకింత కష్టం ఎందుకు కలిగింది? అసలు లోకంలో ఎవరు కష్టపడరాదు, అందరూ సుఖంగా ఉండాలి. దానికి మార్గం ఏమిటి? భగవంతుని సృష్టిలోని ఈ వైవిధ్యమునకు గల కారణాలు ఏమిటి? ఈ దుఃఖ కారణాలు నిర్మూలించేందుకు మార్గం ఏమిటి? మనం కృషి చేస్తే దుఃఖ నిర్మూలనం చేయగలమా లేదా? ఇదే నా ప్రశ్న ఇదే నా ప్రశ్న. దీనికి సమాధానం కొరకు అందరూ మహాత్ములను అడుగుచున్నాను. కొందరు కొన్ని కొన్ని మార్గాలు అనగా వారు అవలంబించిన మార్గాలు వారు వివరిస్తూ ఉన్నారు. కానీ ఇంతవరకు నా ప్రశ్నకు సమాధానం లభించలేదు. తాతగారు, మీకు తెలిస్తే మీరైనా చెప్పండి అంటూ వారి పాదాలు తాకాడు. తాతగారు తాతగారు అతని తల నిమిరి, నాయన, వారి వారి కర్మ ఫలితాలే దుఃఖ కారణాలన్న విషయము మరియు అవి అనుభవించవలసిందేనన్న నిర్ణయం మాత్రమే నాకును తెలుసును. కానీ వాటికి గల కారణాలు నిర్మూలించే గురించి నేను యోచించలేదు, నాకు తోచను లేదు. నీ ప్రశ్నకు సమాధానము నేనును ఇవి చెప్పలేను నాయన. దానికి భగవంతుడే నిన్ను కరుణించి మార్గం చూపునుగాక, నీ మనోవ్యధ తీరునుగాక, లోకోద్ధరణ కారకుడు అవుదువుగాక, భగవద్ అనుగ్రహ ప్రాప్తిరస్తు అంటూ దీవించారు. మార్గదర్శకునికై అన్వేషణ. ఆ రోజు నుంచి మనవడి ఆంతర్యం తాతగారికి అర్థమైంది. తన మనోభావాలు ఏకరువు పెట్టాడు. కావున తన మనోవ్యధ తీరిపోయి కొండంత బరువు దిగిపోయింది. తాను కూడా తన మనవడికి చిత్తశాంతి లభించాలని భగవంతుని ప్రార్థిస్తూ కాలం గడుపుతూ ఉన్నాడు. ఏకనాథుని మనస్సులో తన సంకల్పాలను తాతగారికి విశదీకరించినందులకు, వారి ఆశీస్సులు లభించినందులకు సంతోషం నెలకొంది. తన భావాలకు తాతగారు వ్యతిరేకం కాదు. తాను ఎలాగైనా సద్గురుని అన్వేషించి సేవించి తన సంకల్పాలను నెరవేర్చుకోవాలనే తపన రోజు రోజుకు అధికం కాసాగింది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకనాడొక తేజస్వి అయిన వృద్ధుడు ఏకనాథునికి తారసపడినాడు. ఆ తాతకు నమస్కరించాడు. అభీష్ట సిద్ధిరస్తు అని ఆయన దీవించారు. నిజంగా నా కోరిక నెరవేరుతుందా? మీకు అంతటి వాక్శుద్ధి ఉన్నదా మహానుభావ? అయితే నా కష్టాలు గట్టెక్కినట్లే అన్నాడు ఏకనాథ. నాయన, ఇంత చిన్న వయసులో నీకంతటి కష్టం వచ్చింది నాయన బాబు అని ఆ వృద్ధుడు అడిగినాడు. ఏం చెప్పేదండి, కష్టాలు నావి కావు. ఎందరో వ్యక్తులు బాధపడుతున్నారే, వారి బాధలు ఎలా నివారణ అవుతాయా అనేదే నాకు వచ్చిన కష్టము. ఇతరుల బాధలు చూడలేక అవి వారికి తప్పించాలనేదే నా ఆశయం. దానికై మార్గం తెలిపే వారెవ్వరినీ అందరినీ అడుగుతూ ఉన్నాను. ఒకరు సద్గురువును ఆశ్రయించాలి, దానికై మార్గం తెలిపే వారెవ్వరని అందరినీ అడుగుచున్నాను. ఒకరు సద్గురువును ఆశ్రయించ ఆశ్రయించి సేవించి తెలుసుకోమని సలహా చెప్పారు. అటువంటి మార్గదర్శి అయిన సద్గురు ఎక్కడ ఉంటారో తెలియక అందరినీ అడుగుతూ ఉన్నాను. తాత, మీకు తెలిస్తే చెప్పగలరా? సద్గురును చూపగలరా అని అడిగాడు. అడిగేటప్పుడు ఏకనాథుని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అది చూచి తాత కళ్ళల్లో ఆనంద బాష్పాలు వెలువడినాయి. నాయన, సద్గురు అంటే సాధువు, బ్రహ్మజ్ఞాని, తత్వదర్శకుడు, మితభాషి, దయామయుడు, లోక కళ్యాణకారి, పతిత పావనుడు, దీనదయాళు దీనదయాళువు, నా సమదృష్టి కలవాడు, పరమభక్తుడు, సకల శాస్త్రవేత్త అయిన వాడు కావాలి అన్నారు. అది వినగానే ఏకనాథుడు, అవును తాత, శ్రీ గురుగీతలో కూడా అలాగే ఉన్నది. అటువంటి సకల సద్గుణ సంపన్నుడైన సద్గురువు ఎక్కడ ఉన్నా సరే, ఎంత కష్టమైనా సరే చెప్పండి, నేను వెళ్ళి వారిని సేవించుకుంటాను అని తొందరబెట్టాడు. సద్గురు సందర్శనం. తాత తాత ఉన్నాడు నాయనా, కానీ నీవు చిన్నవాడివి, ఎలా వెళ్ళి ఆయన్ను సేవించగలవని ఆలోచిస్తూ ఉన్నాను అనగానే మీకు సందేహం అక్కర్లేదు, మీకే విధమైన కళంకము రానీయకుండా సేవిస్తాను, దయతో వారెక్కడ ఉంటారో చెప్పండి అంటూ ప్రార్థించాడు ఏకనాథ్. అందులకు ఆ వృద్ధుడు, నాయన దేవగిరి కోటలో ఉన్నాడు. ఆ కోటకు అధికారి సైన్యాధికారి. ఆయన ఆయన పేరు జనార్దన్ పంత్. సద్బ్రాహ్మణుడు, నిర్వికారి, ఆధ్యాత్మిక రంగంలో భగవత్ సాక్షాత్కారాన్ని పొందినవాడు. సైన్యానికి అధికారి కాదు, పరమార్థానికి కూడా అధికారి. ఆయన నీకు మార్గదర్శనం చేయగల సమర్థుడు. వెళ్ళగలిగితే వెళ్ళి సేవించి తరించు అని దీవించారు. ఆ వృద్ధునికి పాదాభివందనం ఆచరించి ఇక ఇంటికి తిరిగి రాకుండానే ఏకనాథుడు దేవగిరి మార్గం పట్టాడు. తన ఆలోచనలకు పూర్ణత్వం సమకూరే తరుణం వచ్చిందని సంతోషము. కానీ ఆయన సైన్యాధికారి వారిని ఎలా దర్శించాలి, వారికి ఏం చెప్తే నచ్చుతుందో, ఏ విధంగా అంగీకరిస్తారో, సమయానికి తగినట్లు తనకు ఆ భగవాన్ భగవానుడే బుద్ధి చాతుర్యాన్ని ప్రసాదించాలి అని ఆ శ్రీహరిని ప్రార్థించుకున్నాడు. వింత వింత ఆలోచనలు, వింత వింత భావ పరంపరలు మనసులో పరుగులు పెడుతుంటే ఏకనాథ్ కాళ్ళు పరుగులు పట్టిస్తున్నాయి దేవగిరి దుర్గం వైపుగా. అవును, కానీ నేను ఎవరి సలహా కానీ మార్గదర్శకం కానీ లేకుండా గురువు కొరకు బయలుదేరాను. అసలు దేవగిరి పేరు తెలిసిందే తెలిసిందే కానీ వా దారి తెలియదే అని ఒక క్షణం అను అనిపించింది. మరలా వెంటనే మనసులో ఇలా సమాధానం వచ్చింది. సద్గురువులు సర్వజ్ఞులై ఉంటారు. అంత గొప్ప వ్యక్తుల గురించి ఎవరినడిగితే ఎవరు మాత్రం చెప్పరు. ఆయన తత్వదర్శి, ఆత్మదర్శి అని తా చెప్పాడు కదా. సద్గురువునకు ఎన్నో గొప్ప గొప్ప లక్షణాలు, మహిమలు చెప్పబడి ఉన్నవి. నిజంగా అటువంటి సద్గురు లభించడం అంటే నేను చేసుకున్న జన్మజన్మాంతర పుణ్యఫలమే. ఇలా ఆలోచించుకుంటూ నడిచి వారిని వీరిని అడిగి తెలుసుకుంటూ దేవగిరికి చేరుకున్నాడు. దేవగిరి కోట ద్వార ద్వారపాలకులు ఉన్నారు. సరాసరి లోపలికి వెళ్ళేటందుకేమీ కుదరదు. తన భారమంతా సద్గురునిపైనే ఉంచి ఇక్కడికి చేరుకున్నాను చేరుకున్నాడు. ఇక తన ఆకా ఆకాంక్ష సద్గురువు తీర్చడా అనే ధైర్యంతోనే వెళ్ళి ద్వారం వద్ద నిలబడినాడు. పన్నెండు సంవత్సరాల బాలుడైన ఏకనాథుని చూచి ద్వారపాలకులైన రాజభటులు ఎవరు నీవు, ఎందుకు వచ్చినావని ప్రశ్నించారు. ఏకనాథుడు అత్యంత ధైర్యంతో ప్రభువులను దర్శించుకోవటానికి వచ్చాను. వారికి ఆపుకోలేనంత నవ్వు వచ్చింది. ఆ ఈ ఈ కుర్రవాడేమి ప్రభువులను దర్శించడం ఏమిటి అని అనుకుని, ఏ ఊరు నీది, ఏ పని మీద వచ్చావు, ప్రభువులకు చెప్పుకోవలసిన కష్టం ఏమిటో ముందు చెప్పు, తర్వాత ఆలోచిస్తాము అన్నారు. ఏకనాథుడు, అయ్యా, మాది పైఠాన్ పట్టణము, నా పేరు ఏకా అంటారు, వారి దర్శనం కోరి వచ్చినానంతే అన్నారు. ఆ భటుల భావాలు తనను లోనికి పోనిచ్చేటట్లు కనిపించటం లేదు. మనసులో ప్రార్థన సాగుతూ ఉంది. గురుదేవా, నీ పాదాలే శరణమని నమ్మి ఇంత దూరం నీ ధ్యాసతోనే చేరుకోగలిగాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నీ పాదాలు తాకి నా గోడు చెప్పుకోకుండా వచ్చేస్తారా? నీవు గొప్ప సద్గురువుని సద్గురువని విశ్వాసం ఉన్నది. కానీ యమభటుల వలె వీరు నన్ను అడ్డగించుతున్నారే. నాకెవ్వరు దిక్కు, ఎవరికి చెప్పుకోను? తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నీ నీవే. ఈ క్షణంలో నా ప్రార్థన ప్రార్థనను మన్నించి నన్ను అనుగ్రహించకపోతే నా జన్మ వృథాయే. దయానిదే సద్గురో, నన్ను ఉపాక్షించు.
నన్ను ఉపేక్షించకు అని మనసారా ప్రార్థించుకుంటున్నారు. ఇంతలో ద్వారం వద్ద జయ జయ ధ్వానాలు వినిపించాయి. లోలోన కుమిలిపోతున్న ఏకనాథుడు తల ఎత్తి చూసేసరికి ద్వారపాలకులు అధికారి అయిన ఆయనకు నమస్కరించి ఏకనాథుని ప్రక్కకు తొలగమని సైగలతో చెప్తుండగా ఆయన సరాసరి వచ్చి, ఎవరినైనా నీవు ఏం కోరి వచ్చావు అని అడిగారు. ఏడడుగుల ఎత్తు, దృఢకాయుడు, ఆజానుబాహుడు, రాజదుస్తులు ధరించిన వాడు, బుర్ర మీసాలే ఆయన పౌరుషానికి ప్రతీకలా అన్నట్లుగా ఉన్నాడు. నడుముకు కత్తి, తలపాగా, కాళ్లకు ఖరీదైన చఢావులు ధరించిన ఈ ఆయనే తన సద్గురువని, ఆయన కృపయే తనని ఇక్కడికి దాకా నడిపించుకొని వచ్చిందని తెలుసుకో తెలు తెలుసుకోవడానికి ఎంతో సమయం పట్టలేదు. ఆ తాతగారు వర్ణించిన అధికార పురుషుడు ఈయనేనని అనుకుని అమాంతంగా వారి పాదాలపైన పడి సాష్టాంగ వందనాన్ని చేశాడు. దీన శరణ్య, నాకు అభయం ఇవ్వాలి అన్నాడు ఏకనాథుడు. జనార్దన్ పంతి ఇచ్చాను. నీకెవరి నుండి భయం కలిగింది? నీ ఏమి న్యాయం చెయ్యాలో చెప్పమనగా చేతులు కట్టుకుని నిలిచిన ఏకనాథుడు, స్వామి, నా పేరు ఏకనాథ్, ఏకా అని అందరూ పిలుస్తారు. మాది పైఠాన్ నగరము. తమరి సేవ కోరి వచ్చి ఉన్నాను. గురుసేవ చేసి తరించాలన్న కోరిక తప్ప వేరేమి కోరిక లేదు అన్నాడు. పంతజీ సర్వజ్ఞుడు. ఇదంతా దత్త సంకల్పమేనని గ్రహించుకున్నాడు. నీ కోరిక బాగానే ఉంది, కానీ నా సేవ చేస్తానంటున్నావు. చిన్నవాడివి, నాకేమీ సేవ చేస్తావు అన్నారు పంతజీ. గురువుగా తమరిని వరించమని వరించి వచ్చాను. మీరు నాపై దయ చూపాలి, లేకుంటే నా జీవితమే వృథా అని వేడుకున్నాడు. దయార్ద్ర హృదయుడైన పంత్జీ, బాగా అలసి ఉన్న అలసినట్లున్నావు. నా నివాసానికి పోయి స్నానం చేసి భోజనం చేసి విశ్రాంతి తీసుకో. నేను వచ్చి తర్వాత విషయాలన్నీ మాట్లాడవచ్చునని ఆయన బయలుదేరి గుర్రంపై వెళ్ళిపోయాడు. వెళ్లే ముందు తన అంగరక్షకుల వంక చూచి, ఏకనాథుని తీసుకెళ్లి స్నానం చేయించి నూతన వస్త్రాలు ఇచ్చి భోజనం పెట్టించండి అని పురమాయించాడు. వారి ఆజ్ఞానుసారం భటులు ఏకనాథునికి అన్నీ అమర్చి విశ్రాంతి తీసుకోమన్నారు. కానీ ఏకనాథుడు మనసంతా ఒకటే ధ్యాస. గురుదేవులు తప్పక కనికరిస్తారు. తాను ఎంత కష్టమైనా ఈ గురువును వదులుకోకూడదు. సహనంతో ఓర్పుతో అహోరాత్రులు సేవించైనా ఆయన మెప్పు పొందాలి. ఆయనను ప్రసన్నం చేసుకోవాలి. నేను సాధించవలసిన లోక కళ్యాణాన్ని, దుఃఖ నిర్మూలనాన్ని సాధించాలి అని నిర్ణయించుకున్నాడు. సాయంత్రం సంధ్యావందనం సమయానికి పంతిజీ వచ్చారు. వచ్చి రాగానే స్నానం చేశారు. ధ్యానం అనుష్ఠానం ముగించుకుని భోజనం పూర్తయిన తర్వాత వచ్చి సుఖాసనంపై కూర్చున్న తర్వాత ఏకనాథ్ వారికి నమ ఏకనాథ్ వారికి నమస్కరించుకుని చేతులు కట్టుకుని నిలబడ్డాడు. శిష్యుడుగా ఉండదలిచిన వాడికి ఉండవలసిన వినయ విధేయతలు, అతని నమ్రత పంతిజీకి వారికి బాగా నచ్చాయి. కరుణాపూరిత చూపులతో పలకరిస్తూ, ఏమన్నావు, సేవలు చేస్తావా? చాలా కష్టం, భరించవలసి వస్తుంది. గురుసేవ అంటే రాజసేవ కన్నా కష్టం. రాజుల సేవలో లోపం వస్తే దండనము అప్పటికప్పుడే పడతాయి. కానీ గురుసేవలో లోపం వస్తే భగవద్ అపచారం కింద పరిగణించబడుతుంది. దానికి రౌరవాదిక నరకాలు ప్రాప్తిస్తాయి. త్రిమూర్తుల్లో ఎవరు కోపించినా లేక ఏ దేవతలు ఆగ్రహించినా గురువు రక్షించగలడు. కానీ గురువు యొక్క ఆగ్రహానికి గురి అయితే రక్షించేవారి వారే సృష్టిలోనే లేరు తెలుసా అన్నారు. గురుదేవా, తెలుసును. గురుగీతలో పరమశివుడు పార్వతీమాతకు ఈ విషయాన్ని చెప్పి ఉన్నారు. నేను తమ ఆజ్ఞలను ఎంత కష్టమైనా పాటించ పాటించాలని నిర్ణయించుకున్నాను. తమ ఆజ్ఞలను ఎంత కష్టమైనా పాటించాలని నిర్ణయించుకున్నాను అన్నాడు ఏకనాథ్. ఏకనాథ్, నీకు తల్లిదండ్రులు మంచి పేరు పెట్టారు. ఏకనిష్ట కలిగిన వాడని అర్థము. పరమాత్మ ఒక్కడే కదా. ఏకం సద్విప్రాహ బహుదాహ వదంతి అన్నారు. సరే, నీవు ఏకనిష్టతో భగవంతుని సేవించితే సాధ్యం కానిది ఏమున్నది అన్నారు. వెంటనే గురుని పాదాలు పట్టుకున్నాడు. నాకు తల్లిదండ్రులు లేరు, తాతగారు మాత్రం ఉన్నారు అంటూ కళ్ళ నిండా నీళ్లు నింపుకున్నాడు. ఆప్యాయంగా పంతిజీ, నాయన, ఈ రోజు నుంచి నీవు నా వాడివే, దిగులు పడకు, ధైర్యంగా ఉండు, రేపటి నుంచి నీ సేవా కార్యక్రమాన్ని ప్రారంభించు అని ఆజ్ఞ ఇచ్చారు. ఏక్నాథ్ మర్నాటి నుంచి జనార్దన్ పంత్ గారి బాధ్యతలను గమనించాడు. వారి దినచర్యలను పరిశీలనగా తెలుసుకున్నాడు. వారి పనులన్నీ తెలుసుకున్నాడు. కోట సంరక్షణ భారము, సర్వ సైన్యాధిపత్యము, న్యాయాధీశుడుగా నిర్ణయము నిర్ణయాలు చేయటం, పన్నుల వసూలు సక్రమంగా ఉన్నవో లేవో చూచుట, ఫిర్యాదులు స్వీకరించి వ్యవహారములను చక్కచేయుట, బందోబస్తులు నిర్ణయాలు చేయుట వంటి అనేక బాధ్యతలను వారు నిర్వహిస్తూ ఉంటారు. అవన్నీ తెలుసుకున్నాడు ఏకనాథుడు. ఇన్ని బాధ్యతలు నిర్వహిస్తూ కూడా పంత్జీ తన నిత్యానుష్ఠానము, ధ్యానము, పూజా కార్యక్రమాల సమయం తప్పకుండా చేస్తూ ఉంటారు అని తెలుసుకున్నాడు ఏకనాథుని గురుసేవ. ఈ కార్యక్రమాలకు అనుకూలంగా ఆయన బ్రహ్మముహూర్తంలోనే లేవటము, అప్పుడే ధ్యానానుష్ఠానాలు చేసుకునే వీలుగా సమయాన్ని కేటాయించుకోవటం గమనించి నాథ్ గురుదేవుల కన్నా ముందే లేచి వారికి వేడి నీరు కాచి సిద్ధం చేసేవాడు. వారు స్నానం చేసి ధ్యానంలో కూర్చునేవారు. వారు ధ్యానం పూర్తి అయ్యే సమయానికి పూజా సామాగ్రి, పూలు అన్నీ సిద్ధం చేసేవాడు. పూజ పూర్తి అయ్యేసరికి వారికి దుస్తులు తీసి ఉంచేవాడు. వారు దుస్తులు ధరించే సమయానికి పలహారం సిద్ధం చేయటము, నీరు అందించడము, ఆ పని కాగానే వారి కాళ్లకు చడావులు తొడగడము, వారు ధరించే కరవా కరవాల అందించటము, ఆయనకు కావలసిన దస్త్రము, కాగితాలు అమర్చేవాడు. వారు సభకు బయలుదేరేటప్పుడు పాదాభివందనం చేసేవాడు. గురువుగారికి ఈ విధంగా సమయోచిత సేవలు చేయసాగాడు. వారు బయటికి వెళ్ళిన తర్వాత వారి బట్టలు ఉతకటము, వాటిని చక్కగా మడిచి ఉంచటము, ఎక్కడ ఉంచవలసిన వస్తువులు అక్కడే గదిలో చక్కగా సర్ది అమర్చుట చేసి వారికి మధ్యాహ్న భోజనం ఎక్కడికి పంపాలో లేక తిరిగి వస్తారో అన్ని వివరంగా తెలుసుకుని ఆ విధంగా అమర్చేవాడు. గురువుగారు సాయంకాలం షికారు వెళ్లే సమయంలో దుస్తులు వేరుగా వేసుకునేవారు. అవి సమయానికి తీసి అమర్చి ఉంచేవాడు. ఏ పనిలోనూ ఏ పొరపాటు లేకుండా చేస్తూ గురువును తృప్తి కలిగిందో లేదోనని ఆయన ముఖ కవళికలను ఆధారంగా తెలుసుకునేవాడు. రాత్రి వేళల గురువుగారు నిద్రపోయే వరకు పాదాలు ఒత్తి వారు నిద్రించిన తర్వాతనే తాను పడుకునేవాడు. మళ్ళీ గురుదేవులు లేచేందుకు ముందుగా లేచేవాడు. దైనందిన కార్యక్రమాలు ఈ విధంగా సాగిపోతూ ఐదారు సంవత్సరాలు గడిచిపోయినాయి. జనార్దన్ పంత్ గారికి పరిశుభ్రంగా లేకుంటే చిరాకని తెలుసుకుని పరిసరాలన్నీ చాలా పరిశుభ్రంగా ఉంచడమే కాక తోట పని కూడా చక్కగా చేయించి పూల మొక్కలను చక్కగా సంరక్షించి ఆ ఆహ్లాదాన్ని గుర్చే విధంగా ఉంచేవాడు. నాథ్ యొక్క చొరవ, తెలివితేటలు గమనించి గురువుగారు, నాథ్, ఎందుకు ఇంత కష్టపడుతున్నావు? రాత్రనక పగలనక సేవలు చేస్తున్నావు, చాలా అలసిపోతున్నావేమో, విశ్రాంతి తీసుకో అన్నారు ఒకసారి. నాథ్ సిగ్గుపడి, గురుదేవా, నేనేం అలసిపోవటం లేదు, మీరు మీరు దేశానికి చేసే సేవ కన్నానా నా కర్తవ్యం మాత్రమే ఇది అన్నాడు. నాయనా, నీకు విసుగు రావటం లేదా అని అడిగారు. స్వామి, మీ కృప కలిగిన నాకు అలసట లేదు, విసుగు అంతకంటేనూ లేదు అన్నాడు. పంత్ గారి పంత్ గారికి నాథ్ మీద అభిమానం పెరిగింది. రోజు తనతో షికారుకు రమ్మనేవారు. సరే కాని సరేనని వెళ్ళేవాడు. ఒక రోజున నాథ్, నీవు గుర్రం స్వారీ నేర్చుకో అన్నాడు. పంత్జీ నాకెందుకు అనబోయి గురువాజ్ఞ అయితే గురువాజ్ఞ అయితే సరే అనేశాడు. ఆ మర్నాటి నుంచి గురువుగారు బయటికి పోయిన సమయంలో అశ్వశాలలో అశ్వరక్షకునికి చెప్పి అతని ఆధ్వర్యంలో స్వారీ నేర్చుకోగలిగాడు. గురుదేవులను గురుదేవులకు ఈ విషయం చెప్పగానే వారు, భేష్, మంచివాడివి, కత్తి యుద్ధం నేర్చుకో మంచిది అన్నారు. ఇదేమిటి, తన ఆశయం వేరు, తాను ఆత్మవిద్య నేర్చుకుని లోక కళ్యాణం చేయాలని సంకల్పించుకుని వచ్చాడు. వీరేమో యుద్ధ విద్యలు నేర్చుకోమని అంటున్నారు. సరే, ఇవి తన జీవితానికి పనికి వచ్చినా రాకపోయినా గురువాజ్ఞ మీరరాదు కదా. సరే, నేర్చుకున్నందు అందున దోషమే దోషమేమున్నదని తన మనస్సును దృఢం చేసుకున్నాడు. ఆ ఏర్పాటు వారే చేసి కత్తి యుద్ధం నేర్పించారు. అయినా తమ గురువుకు చేసే పనులలో ఏ లోపం లేకుండా చూచుకునేవాడు. ఒకనాడు గురువుగారు, నాథ్, నీవు కూడా నాతో కచేరీకి రా, కాస్త సహాయంగా ఉంటావు అన్నాడు. మీ ఆజ్ఞ ఎలాగైతే అలాగే గురుదేవా అన్నాడు నాథ్. ఆ రోజు నుంచి వారి వెనకాలనే తాను కూడా పనులన్నీ ముగించుకుని కచేరీకి వచ్చేవాడు. పంత్ గారికి కచేరీలో చాలా ఒత్తిడి పనులు ఉండేవి. అప్పుడు నాథ్, ఈ కాగితాలు చూడు, వీరి వీటి లెక్కలు తేల్చు అనే అనగానే ఆ పని పూర్తి చేసేవాడు. తర్వాత ఆయనకు అర్జీ రాసి పెట్టు అనేవారు. రాజస్థాన రాజా రాజాస్థానానికి పలానా విషయమై ఉత్తరం రాయాలి అనేవారు. అనగానే ఎంతో వినయపూర్వకంగా ఉత్తరం రాసేవాడు. ఆ ఉత్తరానికి సమాధానం రాసి పంపమనేవారు. తంతలో ఈ ఫిర్యాదు నమోదు చేయమనేవారు. అంటూ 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 వీరి తగాదాలు గొడవలు ముందు నమోదు చేసుకునే చేసుకో అనేవారు. ఈ విధంగా జమా ఖర్చులు రాసుకోవటము, ఫిర్యాదులు తీసుకోవటము వంటి పనులతో ఏకనాథ్ తలమునకలయ్యేవాడు. అయినా గురువు గారికి చేసే సేవలో ఏ లోపం లేకుండా చూచుకునేవాడు. ఆయన నాథ్ సేవలతో అత్యంత ప్రసన్నులయ్యేవారు. వజ్రం సానబెట్టిన కొద్దీ మెరుస్తూ ఉన్న మెరుస్తున్నట్లుగా శిష్యుని ప్రతిభను అన్ని కోణాలలో నుండి తీర్చిదిద్దుతున్నారు గురుదేవులు. ఇలా రోజులు గడుస్తున్నాయి. పంత్ గారు ప్రతి గురువారం ధ్యాన సమాధిలో గడుపు గడుపుతారు. అందుకనే నిజాం షాహీ సంస్థానం వారు దేవగిరి దుర్గానికి గురువారం సెలవు దినంగా ప్రకటించినారు. ఆ రోజున కచేరీ, సభ ఏమీ ఉండవు. నాథ్ వచ్చి కొలువులో చేరింది మొదలు ఆయన ధ్యానమునకు భంగం రాకుండా చూచే బాధ్యతను తానే చూ వహిస్తూ వచ్చాడు.
ఒకసారి విషమ పరిస్థితి తలెత్తింది. గురువారం నాడు పంత్జీ ధ్యానంలో ఉంటారు కాబట్టి ఆయన యుద్ధానికి రాడని తురుష్కులు కొందరు అకస్మాత్తుగా కోటపై దాడి చే తలపెట్టినట్లు వార్త అందింది. గురువుగారు ధ్యానం నుంచి కదిలేసరికి అర్ధరాత్రి కావచ్చు. మిన్ను విరిగి మీద పడిన ఆయన సమాధి వీగదు. అది అందరికీ తెలుసు. వారి ధ్యాన భంగం కారాదు. కోట్ల కాపలా కోట కాపలాదారులు వచ్చి నాథ్ గారితో చెప్పి ప్రమాదం గురించి చెప్పమని పంత్ గారికి ధ్యానం నుంచి లేపమని వచ్చి తొందరించారు. పంత్ గారిని లేపకూడదు, అవతల శత్రువుల దాడి ఏం చెయ్యాలి? ఏక్నాథ్ వారితో, మీరంతా ఉన్నారు కదా, వెళ్ళి యుద్ధం చెయ్యండి, గురువుగారు రారు, ఈరోజు గురువారము, మీకు తెలుసు తెలుసుగా అన్నాడు. అయ్యా, మాకు తెలియకపోవడం ఏమిటి? శత్రువులకు కూడా ఈ విషయం తెలిసి తెలిసే వచ్చి విరుచుకుపడ్డారు. ఇప్పుడేం చేద్దామన్నారు వారు. పదండి, యుద్ధం చేసి వాళ్ళ దాడిని తప్ త్రిప్పి కొట్టండి అన్నాడు నాథ్. వారంతా అలా ఎలా కుదురుతుంది, మమ్ము నడిపి నడిపేవారుండవద్దు అన్నారు కాపలాదారులు. ఆ మాట వినగానే నాథ్ గారు, అలాగా, అయితే నేను వస్తాను పదండి అన్నాడు. మీరు వస్తారా? మీరేం యుద్ధం చేయగలరు అని వారు ఆశ్చర్యపోయి అన్నారు. పదండి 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 అని ఆజ్ఞాపిస్తూనే ధ్యానమగ్నులై ఉన్న పంత్ గారికి నమస్కరించుకుని ఇనుప కవచములు శిరస్త్రాణము ధరించినాడు. కత్తి చేతబట్టి గుర్రమెక్కి గురుదేవులను స్మరిస్తూ ఒక్క అదలింపుతో కదం చేరు తొక్కినాడు. సైన్యాన్ని పురిగొలుపుతూ హుకుం జారీ చేశాడు. పదండి, వాడిని దాడిని త్రిప్పి కొట్టండి, కోట తలుపులు తెరవండి అనగానే సైన్యమంతా యుద్ధోత్సాహంతో పరవళ్లు తొక్కుతూ ముందుకు పో పోయింది. మెరుపు మెరిసినట్లు ఎక్కడ చూసినా తానే వీరవిరహ విహారం చేస్తుంటే చూసేవారంతా ఆశ్చర్యపోయారు. కొట్టండి, పట్టండి, నరకండి, కట్టండి అని కేకలు పెడుతుంటే ఎక్కడ వారు అక్కడ వెన్నిచ్చి పారిపోయిన వారు పోగా కొందరు పట్టుబడినారు. ఆ పట్టుబడిన వారిని తీసుకొచ్చి ఖైదులో పెట్టించి తాను వచ్చి స్నానం చేసి తగిన దెబ్బలకు చికిత్స చేసుకుని ఏమీ ఎరుగనట్లు మళ్ళీ రాత్రంతా గురుసేవలో నిమగ్నమై ఉన్నాడు. మరునాడు పంత్జీ కచేరీకి పోగా భటులు ఖైదీలను నివా విచారణ చేయవలసి ఉన్నదని చెప్పగా ఖైదీలెవరని అడిగారు. అప్పుడు వారు చెప్పారు, నిన్నటి రోజు శత్రువులు కోటను ముట్టడించాలని ప్రయత్నించగా తమరు ధ్యానంలో ఉన్నారు. ఏకనాథుని సారథ్యంలో మేము దాడిని త్రిప్పికొట్టి కొందరిని పట్టుకుని ఖైదీలుగా వచ్చి బంధి ఖైదీలుగా తెచ్చి బంధించి ఉంచినామని చెప్పారు. సరేనని వెంటనే వారిని విచారించి విషయాలు రాబట్టుకున్నారు. వారు చెప్పగా విన్నాడు. అతడు ఎవరో గాని మ మధ్యందిన మార్తాండుని వలె చండ ప్రచండ యుద్ధం చేశాడు. మేము ఆ ధాటికి తట్టుకోలేకనే లొంగిపోయామని చెప్పారు. వారికి అపరాధం విధించి పనులన్నీ మామూలు ప్రకారము పూర్తయి తరువాత భోజన సమయంలో వీవనతో విసిరుచున్న శిష్యునితో పంత్జీ, ఏమయ్యా ఏకా, నిన్న అంత యుద్ధం చేసినావట, మాట మాత్రమేనా చెప్పలేదేమి అన్నారు. గురుదేవా, ఇందులో చెప్పేందుకు ఏమున్నది, గెలిచింది మన వీరులే కదా అన్నాడు. పంత్జీ తన శిష్యుని ప్రతిభకు కాక నిరహంకారతత్వానికి లో లోలోన సంతృప్తి చెంది ఇతనికి ఏమైనా సరే ఆత్మవిద్యా ప్రబోధం చేయవలసిందేనని నిర్ణయించుకున్నారు మనసులో. రామకృష్ణ హరి జై జై, పాండురంగ హరి జై జై.